ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గణేశాయ నమః. జై శ్రీరామ్. సమస్త ఆస్తిక భక్త మహాశయులారా, ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఆదిలాబాద్ పట్టణానికి చాలా దగ్గరలో ఉన్నటువంటి బట్టి సావర్గాం గ్రామంలో అత్యంత వైభవంగా, సుందరంగా, ఆగమబద్ధంగా నిర్మించబడినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం యొక్క ప్రతిష్టాపన మహోత్సవాన్ని దైవ ప్రేరణచే సంకల్పించడం జరిగింది. ఈ ఈ గ్రామంలో చాలా వందల సంవత్సరాల క్రితము రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఒకే గర్భాలయంలో ఉండి ఇన్ని రోజులు పూజలు అందుకున్నాడు. ఆ ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో ఇప్పుడు అక్కడ నూతనంగా ఆలయాన్ని నిర్మించి గ్రామస్తులు అనేక మంది భక్తుల సహాయ సహకారముల చేత అద్భుతమైనటువంటి సమస్త శిల్పకళల చేత ఆగమబద్ధంగా నూతన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ ఆలయంలో అభయాంజనేయ స్వామి, శివ పంచాయతన విగ్రహాలతో పాటు ప్రాకారంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ ప్రతిష్టాపన మహోత్సవంలో భాగంగా మూడు రోజులు అద్భుతమైనటువంటి వైదిక కార్యక్రమాలను నిర్వహణ చేయడం జరుగుతున్నది. మొదటి రోజు ఈ కార్యక్రమము గోపూజతో, మంగళవాయిద్య ఘోషతో ప్రారంభమై వేద స్వస్తి వచనములు, గణపతి పూజ, పుణ్యాహ వాచనము, అలాగే యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్టాపన, అఖండ దీప స్థాపన, నవగ్రహ, వాస్తు, క్షేత్రపాల, యోగిని, మాతృక, సర్వతోభద్ర మంటప స్థాపనలు, తర్వాత వాటికి సంబంధించినటువంటి హోమములు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ప్రత్యేకంగా ఏ విగ్రహాలనైతే మనం ప్రతిష్ఠ చేయబోతూ ఉన్నామో ఆ రోజు సాయంకాలము ఆ విగ్రహాలకు తాడన తర్జన దోషములన్నీ పోవడం కొరకు జలాధివాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ విగ్రహాలన్నిటినీ ఆ రోజున నీళ్లల్లో రాత్రంతా ఉంచి మళ్ళీ ఉదయమే జలాధివాసాంగ హోమములు ఇవన్నీ జరిపి వాటిని నీళ్ళల్లో నుంచి రెండవ రోజు బయటకు తీసి రెండవ రోజు మళ్ళీ యథావిధిగా హోమక్రతువులన్నీ నిర్వహిస్తూ స్వామివారికి అన్ని విగ్రహాలకు మహాస్నపన విధిని ఒకదాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ మహాస్నపనంతో స్వామివారి విగ్రహాలని అద్భుతంగా అభిషేకము చేసి అనేకములైనటువంటి నూట ఎనిమిది ఓషధుల చేత ఆ ఆ యొక్క స్వామివారి విగ్రహాలను మొత్తం ప్రక్షాళన చేసి వాటిని శుద్ధి చేసి నూట ఎనిమిది కలశాలు ఆ పైన కలశాలను స్థాపన చేసి ఆ జలముల చేత స్వామివారికి పంచామృతములు, పంచగవ్యములు, అనేకములైనటువంటి ఔషధుల చేత ఆ స్వామి విగ్రహాలను అభిషేకం చేసి మహాస్నపన విధిని నిర్వహించడం జరుగుతుంది. అలాగే నూతనంగా నిర్మించుకున్నటువంటి ఆలయానికి ప్రాసాద వాస్తు కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనంతరం సాయంకాలము విగ్రహాలకు ధాన్యాదివాస, ఫలాదివాస, పుష్పాదివాస, శయ్యాధివాసములను సమానతంత్రంలో నిర్వహించి ఆ రోజున స్వామివారి విగ్రహాన్ని శయ్యాధివాసంలో ఉంచుతాం. అంటే భగవంతుణ్ణి ఏ ఆలయంలో అయితే ప్రతిష్ఠించబోతూ ఉన్నామో ఆ ఆలయంలో ఆ ఒక్క రోజు మాత్రమే స్వామి నిద్రిస్తారు. తరువాత మనం ఏ రోజైతే మూడో రోజు అద్భుతమైనటువంటి ముహూర్తంలో స్వామివారిని ప్రతిష్ఠిస్తామో ఆ రోజు నుంచి మనమంతా నిద్రపోతూ ఉంటే స్వామి మెలకువతో ఉండి మన అందరి యోగక్షేమాలన్నీ కనిపెడుతూ ఉంటాడు. అలా రెండవ రోజు స్వామివారికి శయ్యాధివాసంతో రెండవ రోజు పూజా కార్యక్రమాలు సంపన్నం చేసుకొని మూడవ రోజున అద్భుతంగా స్వామివారికి మనం గర్తన్యాసము, ఎక్కడైతే స్వామివారి విగ్రహాన్ని స్థాపించబోతూ ఉన్నామో ఆ చోట గర్తన్యాసములన్నీ జరుపుకొని అద్భుతమైనటువంటి సుముహూర్తము లోపల అంటే తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషములకు ఉదయం ధనుర్లగ్నంలో స్వామివారి యంత్రస్థాపన, విగ్రహ స్థాపన, ధ్వజస్తంభ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్టలన్నీ ఏకకాలంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇట్టి కార్యక్రమాల్లో ప్రజలందరూ, భక్తజనులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆలయాభివృద్ధికి ధన, కనక, వస్తు, వాహన వస్తువుల రూపంలో అందజేసి అభయాంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి వార్ల యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే రెండవ రోజున ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తున్నాం కాబట్టి అన్నపూర్ణాదేవి అనుగ్రహం కొరకు రెండవ రోజున అనగా పంతొమ్మిది పంతొమ్మిదవ తేదీన సామూహికంగా మహిళలచే అద్భుతంగా కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మూడు రోజులు జరిగేటువంటి ఈ ప్రతిష్టా మహోత్సవంలో గ్రామంలో మూడు రోజులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రసాదంగా భక్తులందరూ స్వీకరించి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ ఆలయం లోపల జరిగేటువంటి ప్రతిష్టా మహోత్సవానికి మన ఆదిలాబాద్ స్థానిక శ్రీ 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 రామచంద్ర గోపాలకృష్ణ మఠాధిపతులు శ్రీ యోగానంద సరస్వతి స్వామివారు విచ్చేస్తూ ఉన్నారు. వారి కరకమలముల చేతనే యంత్రస్థాపనలన్నీ జరపబడతాయి. కాబట్టి భక్తులు యావన్మంది మీరు ఆలయానికి విచ్చేసి స్వామి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.